రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. బొప్పాయి పంట పెట్టే ప్రతి రైతు ఎక్కువగా ఎదుర్కొనే సమస్య ముడత. ఈ ముడతకు కారణం వైరస్. రసం పీల్చే పురుగుల వల్ల ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది. నార్కెట్పల్లికి చెందిన సామ భిక్షమరెడ్డి గారు తాను పెట్టిన బొప్పాయి పంటలో కూడా ఈ ముడత సమస్యను ఎదుర్కొన్నారు. ఈ ముడత సమస్యకు పరిష్కారం గురించి నాక్రో బయోటెక్ వారిని వారు సంప్రదించడం జరిగింది. నాక్రో బయోటెక్ వారు వారి సమస్యకు తగిన పరిష్కారాన్ని వారికి తెలిపారు. బొప్పాయి పంట పెట్టే రైతులు మీరు కూడా మీ పంటలలో ఇటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందటానికి వెంటనే కింద ఉన్న నంబర్లకు సంప్రదించండి. లేక మీ పంటలోని సమస్య ఫోటోలను కింద ఉన్న నంబర్లకి వాట్సాప్లో పంపించి తగు పరిష్కారాన్ని వెంటనే పొందండి. నాక్రో బయోటెక్ వారు 24/7 మీకు అందుబాటులో ఉంటారు. అలాగే మీ పంటకు కావాల్సిన సలహాలను, సూచనలను ఉచితంగా అందిస్తున్నారు.